జోగులాంబ గద్వాల జిల్లా ధర్మవరం బీసీ బాలుర వసతి గృహంలో నలభై మందికి పైగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్ కు గురై ఆసుపత్రిలో చేరడం కలకలం రేపింది. ఈ ఘటనపై బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు, జిల్లా కోఆర్డినేటర్ కురువ పల్లయ్య తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యమే రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలకు కారణమని ఆయన మండిపడ్డారు. ఇప్పటివరకు వందకు పైగా విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం విచారకరమన్నారు. గురుకులాలు, వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలే లేవని, మంచినీరు లేకపోవడం, నాణ్యమైన భోజనం ఇవ్వకపోవడం, బాత్రూం సౌకర్యాలు లేని దుస్థితి నెలకొన్నదని విమర్శించారు.
ఇబ్బందులు ఉన్నాయి. నాణ్యమైన భోజనం పెట్టడం లేదు, వసతులు కల్పించడం లేదు, బాత్రూమ్ లేకపోవడం, మరి అదేవిధంగా ఉన్న బిల్డింగ్లు మరి శిథిలావస్థకు చేరుకోవడము, ఇవన్నీ చాలా రకాలుగా నానా రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు గురుకుల పాఠశాలలో కానీ, వసతి గృహాల్లో కానీ, మరి మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజన్ కావడం కానీ ఇప్పటికే దాదాపు నూట ఇరవై మంది పైగా విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఇప్పటికైనా ఈ రేవంత్ రెడ్డి సర్కారు కళ్ళు తెరిచి నిరుపేదలు, కడు నిరుపేదలు చదువుకున్నటువంటి వసతి గృహాల్లో కానీ గురుకులాల్లో కానీ మంచి వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి వసతి గృహాల్లో చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది. మరి అదేవిధంగా ఇదే ధర్మారంకి సంబంధించినటువంటి బీసీ బాలుర గురుకుల అది వసతి గృహం మొత్తం శిథిలావస్థకు చేరింది. అక్కడ ఉండడానికి కూడా లేదు. మరి దాన్ని డిస్మెంటల్ చేసి కొత్త భవనం కట్టించాలని చాలా రోజులు డిమాండ్ చేస్తే కూడా డిమాండ్ చేస్తూ ఉంటే కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం. మరి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి వసతి గృహాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాలలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. అక్కడ ఇంకో అదేవిధంగా రాజోలు మండలంలో ఉన్నటువంటి వసతి గృహం కూడా చాలా దారుణంగా ఉన్నది. అక్కడ విద్యార్థులు ఉండే పరిస్థితి లేదు. మరి ఇంకొకటి ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి, వార్డెన్లు అయితే టైంకి ఉండకపోవడము, మరి అక్కడ విద్యార్థులను గాలికి వదిలేయడము, సరే సరైన వంట మంచిగా వండుతున్నారా లేదా అనేది చెకప్ చేయడము, వాళ్ళు ఎప్పుడైతే ఒక రోజుకు ఒక్కసారి కూడా పోయే పరిస్థితి లేదు. ఫస్ట్ వార్డెన్ల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వార్డెన్ యొక్క డ్యూటీ ఏందో కూడా పట్టిక రూపంలో బయట పెట్టాలి. ఏ టైంలో ఉండాలి, ఏ టైంలో వెళ్ళాలి అనేది కూడా చెప్పాలి. ఈ బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ వెల్ఫేర్ కానీ అధికారులు దీనిపైన నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. వాళ్ళు దీనిపైన సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల వార్డెన్లు పని చేయకపోవడమే వీటన్నిటి కారణంగా వస్తున్నది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కూడా తక్షణమే ఈ వసతి గృహాల పైన పర్యవేక్షించాలి. ఎప్పటికెప్పుడే పర్యవేక్షించి పిల్లలకు మంచి ఆహారం అందుతుందో లేదో కూడా అధికారులతో చెకప్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వార్డెన్లు మరి రోజుకు ఒకసారి కూడా పోయే పరిస్థితి లేదు. మరి చాలా మంది వార్డెన్లు నిర్లక్ష్యంతో ఉన్నారు. పిల్లలకి సరైన సమయంలో భోజనం పెట్టడం లేదు. ఏ రకంగా అందిస్తారనేది కూడా పర్యవేక్షణ లేకపోవడం, వాళ్ళు ఎక్కడో ఉండి హాస్టల్ అలంపూర్లో ఉంటే వాళ్ళు ఉండేది గద్వాల ఉంటున్నారు జిల్లా కేంద్రంలో. మరి అదే రాజోల్లో ఉండే హాస్టల్ ఇక్కడ ఉంటున్నారు. మరి అదే గట్ల ఉన్న హాస్టల్ అందరూ గద్వాల కేంద్రంగా ఉంటూ మరి అక్కడ పోయే పరిస్థితి లేదు హాస్టల్కి. ఉప్పేరు హాస్టల్ కూడా ఇట్లా చాలా దూరంగా ఉన్న హాస్టల్లో వార్డెన్లు ఉండకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఫస్ట్ అధికారులు చేయాల్సింది ఏంటంటే వార్డెన్లకు ఏ డ్యూటీ ఉంది, ఏ టైం వరకు, ఏ ఇక్కడ ఎంతవరకు ఉండాలో హాస్టల్లో మరి అది తక్షణమే జిల్లా కలెక్టర్ గారు హుకుం జారీ చేసి మరి వార్డెన్లు సక్రమంగా అక్కడే ఉండి విద్యార్థులను చూసుకునే విధంగా మరి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి చూస్తా ఉన్నాం ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము మొత్తం ఈ ఈ ఫుడ్ పాయిజన్ కావడానికి మరి ఇవన్నీ గురుకులాల్లో కానీ వసతి గృహాల్లో కానీ ఇంత ఇబ్బందికరంగా ఉండడం కారణంగా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం వీటిని పూర్తిగా నిర్లక్ష్యం వహించింది. పేదలు చదువుకునే గురుకులాల్లో కానీ వసతి గృహాల్లో కానీ ముమ్మాటికి మౌలిక సదుపాయాలు కల్పించకుండా విపరీతమైనటువంటి మరి పరిస్థితులు ఉన్నాయి. మరి తక్షణమే వీటన్నిటిని బాగు చేసి పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ది. అయినా దీని అంతా గాలి వదిలేసి ఈరోజు చాలా మంది ఈ రోజు వందల మందిగా ఫుడ్ పాయిజన్ తో ఇబ్బంది పడుతూ హాస్పిటల్ పాలవుతూ చనిపోవడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడైనా కన్ను తెరిచి వీటన్నిటిని చక్కదిద్దాలని డిమాండ్ చేస్తున్నాం మా బీఆర్ఎస్ తరఫున. లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం.